Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ మా ఇంట్లో పెసరగారెలు అండి. జనరల్గా ఇలాగ గారెలు, డీప్ ఫ్రై ఏమైనా స్పెషల్ బ్రేక్ఫాస్ట్ లాంటివి ఉంటే ఓన్లీ వీకెండ్స్ చేసుకుంటూ ఉంటాం అనమాట. బట్ ఈ రోజు అయితే మాకు స్పెషల్ బ్రేక్ఫాస్ట్, ఎందుకంటే ఈ రోజు మాకు స్పెషల్ డే, మా ఇంటికి గెస్ట్ వస్తున్నారు. సో అందుకని పొద్దున్నే అందరి కోసం అని ఇక్కడ పెసరగారెలు చేస్తున్నాను అనమాట. అందుకే క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంది పిండి. అందరికీ గారెలు వేయాలి అని అంటే ఆబ్వియస్లీ మనం ఎక్కువ క్వాంటిటీలో చేయాలి కదా. మేము ఉండేదే మళ్ళీ ఐదుగురం, మళ్ళీ వచ్చేది నలుగురు కాబట్టి ఆబ్వియస్లీ 9 మందికి సరిపడా ఒక పెద్ద గిన్నె నిండా గారెల పిండి రుబ్బా అనమాట. మామూలు మేదు వడ కన్నా కూడా పెసరగారెలు చాలా ఇష్టంగా తింటారు. అండ్ అలాగే ఇవి చేయడం కూడా చాలా ఈజీ అనిపిస్తుంది నాకు, ఎందుకంటే అవి మనం బాగా మెత్తగా రుబ్బేయము అండ్ అలాగే బాగా ఎక్కువ ఫ్రై అవ్వాలి అన్నట్టుగా కూడా ఏం ఉండదు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాకు చాలా ఈజీ అనిపిస్తుంది అన్ని గారెల్లో కల్లా. సో అందుకని పెసరగారెలు ఎక్కువ చేస్తుంటా అనమాట. సో ఇంకా ఆబ్వియస్లీ నేను ఆయిల్లో ఏమన్నా ఫ్రై చేసి వేస్తున్నాను అని అంటే మా వారు వాటిని డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు అనమాట. సో నేను ఇక్కడ కూర్చొని గారెలు వేస్తూ ఉంటే మా వారు అవి ఆయిల్లోంచి ఫ్రై చేసి తీస్తూ ఉన్నారు. మనం ఏం చేయాలో ముందుగానే ప్రిపేర్ అయిపోయి ఉన్నాం అనుకోండి, ఎంతమంది వచ్చినా సరే హ్యాపీగా చేసేయచ్చు. అదే సడన్ గా వచ్చారనుకోండి కొంచెం తక్కడ తక్కడ అయిపోతాం అనమాట. బట్ అదే ప్లాన్డ్ గా ఉంటే మాత్రము ఎంతమంది వచ్చినా సరే నో ప్రాబ్లం అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. నాకు ముందే తెలుసు కాబట్టి రాత్రే పెసలు ఇవన్నీ నానేసుకొని పెట్టేసుకున్నాం అనమాట. గారెల్లోకి చట్నీ ఏమో అల్లం పచ్చడి కొద్దిగా ఉంది, సో దాంతో పాటు కొద్దిగా పల్లి పచ్చడి చేసాను అనమాట. సో పిల్లలు వాళ్ళందరూ పల్లి పచ్చడి ఎక్కువ ఇష్టంగా తింటారు. అండ్ పెద్దవాళ్ళు కొంచెం స్పైసీగా కావాలనుకునే వాళ్ళు పల్లి పచ్చడి అల్లం పచ్చడి రెండు కలుపుకొని తింటారు అనమాట. బేసిక్గా నేను కూడా అలాగ రెండు మిక్స్ చేసుకొని తింటుంటాను. సో అది ఇవాళ బ్రేక్ఫాస్ట్. అండ్ మార్నింగే అయినా సరే కిచెన్ లో ఇట్లా గారెలు వేస్తుంటే ఇట్లా వేడిగా వచ్చేస్తుంది అనమాట. అంటే ఇంకా సమ్మర్ పూర్తిగా స్టార్ట్ అవ్వలేదు, బట్ వేడైతే మాత్రం బాగా తెలుస్తుంది అప్పుడే అని అనిపించింది. గారెలు వేసే లోపే ఫుల్ ఇట్లా వేడి వేడిగా అనిపించి మొత్తం చెమటలు వచ్చేసినాయి. సో బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అయితే అయిపోయింది, ఇంకా లంచ్ ప్రిపేర్ చేయాలి, ఇంకా చేయలేదు. అంతలోపల మనము డ్రెస్ వేసేసుకుందాము అని చెప్పి కిచెన్లోకి వచ్చేసాం అనమాట. ఆల్రెడీ మార్నింగే ఫ్రెష్ అయిపోయానులేండి. సో ఈ డ్రెస్ ఇదిగోండి, ఈ డ్రెస్ వేసుకుందాం అనుకుంటున్నాను. సింపుల్ లావెండర్ కలర్ డ్రెస్. ఇది అమెజాన్ లో తీసుకున్నాను నేను. దీనికి చున్నీ మాత్రమే ఇలా వస్తుంది అన్నమాట, ప్రింటెడ్ ఇట్లా లావెండర్ పైన బ్లాక్ ప్రింట్ వచ్చింది చున్నీ అంతా కాటన్ కంప్లీట్ గా. సో ఈ డ్రెస్ వేసేసుకుంటే plain dress with this chunni. Summer కి ఇట్లాంటి కలర్స్ పర్ఫెక్ట్ అని అనిపిస్తుంది.
సో ఈ లావెండర్ కలర్ డ్రెస్ ఇప్పుడు వేసుకోబోయేదనమాట. సో సమ్మర్ అనగానే చాలా మంది గుర్తొచ్చేవి పింపుల్స్, యాక్నే ఇట్లాంటివే కదండి. ఇప్పుడు కొత్తగా రాకపోయినా సరే ఆల్రెడీ ఉన్న మచ్చలు తగ్గించుకోవడానికి, లేకపోతే బ్లెమిషెస్ పోగొట్టుకోవడానికి, కొంచెం స్కిన్ లో గ్లో తీసుకురావడానికి మనకి మెయిన్ గా యూజ్ అయ్యే ఇంగ్రీడియంట్ ఏంటండి? Of course we all know niacinamide. So ఈ నియాసినమైడ్ ఏం చేస్తుందంటే మనకి యాక్నేని తగ్గించి మనకి యాక్నే రాకుండా అండ్ వచ్చిన ఆ బ్లెమిషెస్ ని పోగొట్టి అండ్ మచ్చలు, యాక్నే మచ్చలు ఏవైతే ఉంటాయో వాటిని రెడ్యూస్ చేయడానికి హెల్ప్ చేస్తాయి అనమాట. ఇది ఎప్పుడు హెల్ప్ చేస్తుంది? ఆ యాక్టివ్స్ ఏవైతే ఉన్నాయో అవి మన స్కిన్ లోకి డీప్ గా పెనట్రేట్ అయినప్పుడు. అట్లా యాక్నే మార్క్స్ ని పోగొట్టుకోవడానికి డీప్ పెనట్రేటింగ్ ఫార్ములా ఉన్న నియాసినమైడ్ కోసం మీరు చూస్తున్నట్లయితే you can try this The Derma Co's 10% niacinamide face serum with deep penetration formula. So దీంట్లో ఏంటంటే మనకి డీప్ పెనట్రేషన్ ఫార్ములా ఉంది కాబట్టి అది మన స్కిన్ లోపలికంటూ వెళ్ళి మనకి ప్రాబ్లం పైన ఎగ్జాక్ట్ గా వర్క్ చేస్తుంది అనమాట. సో ఇందులో ఏంటంటే మనకి 10% నియాసినమైడ్ ఉంది. ఆల్రెడీ ఇంతకు ముందు నుంచి మీరు యూజ్ చేస్తున్నా సరే ఇది ఇప్పుడు ఇంప్రూవ్డ్ వర్షన్ అనమాట, విత్ డీప్ పెనట్రేషన్ ఫార్ములాతో ఉంది కాబట్టి మీరు ట్రై చేయాలనుకుంటే ఇది ట్రై చేయొచ్చు. ఎస్పెషల్లీ ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళైతే యాక్నే మార్క్స్ పోగొట్టుకోవాలని ఎవరైతే ట్రై చేస్తూ ఉంటారో వాళ్ళకైతే పర్ఫెక్ట్ అనమాట. ఇది మంచి ఇట్లా గ్లాస్ బాటిల్లో వస్తుంది, ఇలా డ్రాప్లెట్ తోటి. మనం ఫ్రెష్ అయిన తర్వాత మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు పూట్ల, evening in the sense night, రెండు పూట్ల ఇలా అప్లై చేసుకోవడమే ఫ్యూ డ్రాప్స్. దీనిలో మనకి అంత ఆయిలీనెస్ కానీ స్టిక్కీనెస్ కానీ ఏదో హెవీగా ఏదో అప్లై చేసుకున్నాం అని అస్సలు ఉండదు. చాలా లైట్ ఫార్ములాతో వస్తుంది, నాన్ గ్రీజీ ఫార్ములా అనమాట. దీనిలో ఉన్న నానో పార్టికల్స్ అన్ని కూడా మన స్కిన్ లోకి డీప్ గా పెనెట్రేట్ అయ్యి వాటి పని అది చేస్తుంది అనమాట. సో యాక్నే స్పాట్స్, బ్లెమిషెస్ తోటి ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళు హ్యాపీగా ఇది ట్రై చేయొచ్చు ఒకసారి. ఇది మంచిగా వాటిని రెడ్యూస్ చేసి స్కిన్ లో మంచిగా గ్లోయింగ్నెస్ ని తీసుకొచ్చి కొంచెం బ్రైటన్ కూడా చేస్తుంది అనమాట. అండ్ మనందరికీ తెలుసు కదండి, the Derma Co products అన్ని కూడా ఫ్రేగ్రెన్స్ ఫ్రీ ఉంటాయి, safe and effective, dermatologically tested. మీరు కనుక ఈ 10% నియాసినమైడ్ ఫ్రమ్ the డర్మాకోని ట్రై చేయాలి అని అనుకుంటే ఇది మనకి అమెజాన్, నైకా, ఫ్లిప్కార్ట్, పర్పుల్ అన్నిట్లో అవైలబుల్ గా ఉందండి. అండ్ అలాగే thedermaco.com అన్న అఫీషియల్ వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అఫీషియల్ వెబ్సైట్ నుంచి కనుక ఆర్డర్ చేస్తున్నట్లయితే నా కూపన్ కోడ్ SANDHYA2025 అన్నది యూజ్ చేస్తే మీకు 20% డిస్కౌంట్ కూడా వస్తుంది. అండ్ అలాగే డర్మాకో వాళ్ళ ఇనిషియేటివ్ తెలుసు కదండి, వాళ్ళు యంగ్ సైంటిస్ట్ ఇనిషియేటివ్ ద్వారా భూమి ఫౌండేషన్ ద్వారా ఆల్మోస్ట్ 20,000 ప్లస్ స్టూడెంట్స్ ని ఎంపవర్ చేశారు. సో మనం పర్చేస్ చేసే ప్రతి దాన్ని లింకప్ చేసి ఒక చైల్డ్ ఎడ్యుకేషన్ ని ఎంపవర్ చేస్తారన్నమాట. సో మీరు కనుక ఈ ప్రోడక్ట్ ని ట్రై చేయాలి అని అనుకుంటే వీటి లింక్స్ డిస్క్రిప్షన్ లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసేయండి. అండ్ ఇప్పుడు మనం ఫాస్ట్ గా రెడీ అయిపోదాం, ఫటాఫట్ కిచెన్ లోకి వెళ్ళిపోయి నెక్స్ట్ లంచ్ ప్రిపరేషన్స్ కూడా చేసేద్దాం. So let's get ready.
కట్ చేస్తే ఇక్కడ నేను ఏడుస్తున్నాను, ఎందుకనంటే కట్ చేసేది ఆనియన్స్ కాబట్టి. సో ఎంత స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళైనా ఆనియన్స్ కట్ చేసేటప్పుడు మాత్రం కంట తడి పెట్టాల్సిందే అన్నట్టు ఉంటుంది కదా. అండ్ that ఎక్కువ క్వాంటిటీలో వండుతున్నాము అన్నప్పుడు ఆనియన్ ఎక్కువ పడుతూ ఉంటది కదా, అప్పుడు అన్ని ఒకేసారి అంటే 2-3 కూరలు వండుతాము కదండి. సో అప్పుడు అన్నిటికీ కలిపి ఒకేసారి ఆనియన్ చాప్ చేసేసుకుంటూ ఉంటాం కదా. అండ్ నేను ఏంటంటే పులుసులకి వాటికి కొంచెం ఏదైతే గ్రేవీ థిక్గా రావాలో వాటికి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసేసి దాన్ని చాపర్లో వేసేస్తాను అనమాట. చాపర్లో వేసేస్తే అవి ఇంకా మెత్తగా అయిపోతాయి కదా. అప్పుడు గ్రేవీలో వేసినా సరే అంటే మనం ఉల్లిపాయ వేపేటప్పుడు అది మంచిగా ఇట్లా థిక్గా వస్తుంది అన్నమాట గ్రేవీ. అందుకని అన్ని ముక్కలు కోసేసా, కొన్నేమో సన్నగా ముక్కలు కోసి పక్కన పెట్టా, కొన్ని వాటినేమో ఇలాగా చాపర్లో వేసేసి ఒక్కసారి ఇలా అంటే చాలు మొత్తం మంచిగా మెత్తగా అయిపోతుంది అనమాట. సో పులుసు కర్రీ పులుసులకి కొంచెము ఇగుర్లకి వాటికి ఇలా వేస్తూ ఉంటాను. ఫ్రైస్కి వాటికి అయితే మామూలుగా ముక్కలు కోసుకొని వేసుకుంటాం కదా, అట్లా వేసేస్తూ ఉంటాను అనమాట. మొత్తానికి బోల్డన్ని ఉల్లిపాయలు కట్ చేశాను. కొన్నేమో చిన్న చిన్న ముక్కలు, కొన్నేమో ఇట్లా ప్యూరీ లాగా చేసేసి, కొన్నేమో చీరికలు అంటే పొడుగు పొడుగ్గా వేస్తాం కదా, అంటే సాంబార్లోకి వాటికి పొడుగ్గా వేస్తాం కదా, సో అది అలాగా ఒక ఉల్లిపాయలు ఆల్మోస్ట్ అర కేజీ ఉల్లిపాయలు కోసుంటానేమో, అన్నిటిని ఇలా 3 విధాలుగా 3 డిఫరెంట్ టైప్స్ లో కట్ చేసి అన్ని రెడీగా పెట్టుకున్నా. సో that ఒక్కొక్క పొయ్యి మీద ఒక్కొక్కటి పెట్టేసి ఫటాఫట్ ఇంకా వంట ఫినిష్ చేసేయాలి అని చెప్పి. ఇంటికి ఎవరైనా వస్తున్నారు అని అంటే బేసిక్గా మనం ముందుగానే ప్లాన్ చేసుకుంటాం కదా, ఓకే ఈ కర్రీస్ ఈ కర్రీస్ ఇలా ఇవి వండుదాము అని చెప్పి. అండ్ అలాగే ఎవరు ఏం చేయాలి అన్నది కూడా మాట్లాడుకుంటాం అనమాట. అంటే ఇంట్లో వాళ్ళ హెల్ప్ కూడా తీసుకుంటాను. సో పిల్లలైతే ఇప్పుడు లేరులేండి, వాళ్ళకి స్కూల్ ఉంది, హాఫ్ డేనే, మధ్యాహ్నం వచ్చేస్తారు, వాళ్ళైతే స్కూల్కి వెళ్ళారు. అండ్ మా వారు మామయ్య గారు నాకు హెల్ప్ చేస్తున్నారు అనమాట. అండ్ రీసెంట్గా నేను ఈ దాల్చిన చెక్క తెచ్చుకున్నానండి, ఎంత బాగుందో అది. అంటే కొంచెం ముదురుగా బ్లాక్గా ఉండే కాకుండా ఇవి ఇలాగా రౌండ్ రౌండ్గా ఉన్నాయన్నమాట. చాలా ఫ్లేవర్ఫుల్ గా అనిపించింది, చిన్న ముక్క వేసినా సరే చాలా ఫ్లేవర్ వస్తుంది. అండ్ దాల్చిన చెక్క విరిపిన ప్రతిసారి, ఆ ప్యాకెట్ తీసిన ప్రతిసారి కొద్దిగా నోట్లో కూడా వేసేసుకుంటున్నాను అనమాట, అంత బాగుంది. ఇక్కడే తీసుకున్నాను స్టోర్ లో, బట్ ఇట్లా రౌండ్ గా ఉన్నాయి, ఓకే ఫ్లేవర్ బాగుంటాయి అనమాట అని అనిపించింది నాకు, ముదురుగా నల్లగా ఉన్న దాల్చిన చెక్క అన్నాను. అంటే జనరల్ గా ముదిరే కొద్దీ కొంచెం ఎక్కువ ఫ్లేవర్ ఉంటది అని అనుకుంటాం కదా, మరి ఏంటో మరి క్వాలిటీలో తేడానో మరి ఏంటో తెలియదు కానీ ఇట్లా ఈ రౌండ్ రౌండ్ గా వచ్చిన ఈ దాల్చిన చెక్క నాకు బాగా ఫ్లేవర్ మంచిగా అనిపిస్తుంది. సో నెక్స్ట్ ఇంకా ఆనియన్ చాపర్లోనే ఇట్లాగా మన టొమాటోస్ కూడా వేసేసి వాటిని కూడా ఇలా ప్యూరీ లాగా చేసేసుకున్నాను. So tomato puree, onion puree ఇవి రెండు ఇట్లా ప్యూరీ లాగా చేసుకుని వేసామనుకోండి, ఏ కూరకైనా సరే గ్రేవీకి థిక్గా వస్తుంది అనమాట, ముక్కలు ముక్కలుగా ఉండకుండా. అండ్ అంతలో ఇదిగోండి మావయ్య గారు పుదీనా కొత్తిమీర ఇవన్నీ ఒలిచే కార్యక్రమం తీసుకున్నారనమాట. సో అక్కడ కూర్చుని డైనింగ్ టేబుల్ మీద ఆకులన్నీ ఒలిచి ఒక పేపర్లో వేసిస్తున్నారు. ఆల్రెడీ ఒక ఆకుకూర కూడా వేస్తున్నాము, ఆ లీఫీస్ అన్ని వలవడము ఇవన్నీ కూడా మావయ్య గారి డ్యూటీ అనమాట. ఆకుకూరలు ఏమున్నా సరే ఇప్పుడు క్రికెట్ మ్యాచెస్ ఇట్లాంటివన్నీ అవుతుంటాయి కదా, అవి చూసేటప్పుడు ఒక న్యూస్ పేపర్ ఒక గిన్నెలో పెట్టేసి ఇచ్చేస్తే అన్ని ఒలిచి న్యూస్ పేపర్లో ఇట్లా గిన్నెలో వేసేసి న్యూస్ పేపర్లో చుట్టేసి ఇచ్చేస్తూ ఉంటారన్నమాట. సో లీఫీ వెజిటేబుల్స్ మోస్ట్లీ ఇట్లాగా టీవీ చూసేటప్పుడు మామయ్య గారికి ఇస్తే ఆయన ఒలిచేసి ఇస్తూ ఉంటారు.
సో మొత్తానికి అందరూ వచ్చే లోపే పనులన్నీ ఫినిష్ చేసేసుకోవాలనుకుంటా అనమాట. లేకుండా నేను కిచెన్లో వంట చేసుకుంటూ అందరూ అక్కడ కూర్చొని కబుర్లు ఆడుకుంటూ ఉంటుంటే నాకు కడుపులో నొప్పి వచ్చేస్తుంది. జనాలు ఎక్కడున్నారో అక్కడ ఉండాలనిపిస్తుంది అనమాట నాకు. సో అందుకని అందరూ వచ్చే లోపే నేను ఫటాఫట్ వంట అంతా ఫినిష్ చేసేసుకుంటున్నాను. అండ్ ఇలా వంట చేసిన ప్రతిసారి నేను ఒకటి అనుకుంటుంటానండి, నేను ఇంకొంచెం హైట్ ఉంటే బాగుండు అని చెప్పి. ఎందుకంటే ఇట్లా పెద్ద పెద్ద గిన్నెలు పెట్టి ఇట్లా వండేటప్పుడు ఏంటంటే చెయ్యి ఇలా పైకి ఎత్తి ఇట్లా కలపాల్సి వస్తూ ఉంటుంది కదా, ఇంకొంచెం హైట్ ఉంటే బాగుండు అని అనుకుంటా. బట్ దేవుడు ఇచ్చిన హైట్ ఆయన ఎంత ఇచ్చారో అంత ఇచ్చాం, I mean ఇచ్చారు, అంతా ఎదిగేసాము. ఇంకా నిలువుగా ఎదగడం అనేది అసంభవం లేండి, ఇంకా వీలైతే అడ్డంగానే ఎదుగుతాం కానీ నిలువుగా అయితే ఇంకా ఎదగలేము. సో వంట చేసే ప్రతిసారి ఇలా పెద్ద పెద్ద గిన్నెలు పెట్టి వంట చేసే ప్రతిసారి నేను ఇది అనుకుంటా, ఇంకొంచెం హైట్ ఉంటే బాగుండు అని చెప్పి. మా వారంటారు కింద ఒక స్టూల్ వేసుకో కింద, అప్పుడు హైట్ పెరిగినట్టేగా అని అంటుంటారు. బట్ ఇలా హడావిడిగా చేసేటప్పుడు స్టూల్ ఎక్కి దిగడం ఇదంతా అడ్డుగా ఉన్నట్టు ఉంటుంది కదా. సో అంత బంపర్ ఆఫ్ వద్దులే, ఇలాగే కంటిన్యూ చేసేస్తా అని చెప్పి అలాగే వండేసా. కట్ చేస్తే ఏంటి కిచెన్లో కట్ చేస్తే ఎక్కడో బయట ఉన్నాను ఇప్పుడు నన్ను అనుకుంటున్నారు కదా. ఎస్, అయిపోయింది, వంటలు అయిపోయినాయి, వాళ్ళందరూ వచ్చారు, అందరం కబుర్లు ఆడుకున్న తర్వాత కొంచెం బట్టలు షాపింగ్ చేయాలి అని అంటే బయటికి తీసుకొచ్చా అనమాట. అండ్ అక్కడ వాళ్ళు షాపింగ్ చేసుకొని ట్రయల్ చేస్తూ ఉంటే నేను ఇంకా బయట చూస్తున్నా. ఇంతకీ నా ఫుల్ లుక్ ఎలా ఉందో చూపించలేదు కదా, అసలు నేను ఫుల్ తీసుకోవడానికి టైమే దొరకలేదు. ఇక్కడ మిర్రర్లో చూపిస్తున్నాను చూడండి, ఇది ఒక ఫుల్ 3 పీస్ డ్రెస్ అనమాట. మొత్తం plain lavender top and pant, కొద్దిగా షైనీగా ఉంటుంది. అండ్ చున్నీ వచ్చేసరికి ఇలాగా బ్లాక్ ప్రింట్ తోటి వచ్చింది కాబట్టి నాకు భలే డీసెంట్ గా అనిపించింది అనమాట. ఎక్కువ హడావిడొద్దు, నార్మల్ గా సింపుల్ గా ఉండాలి నేను అనుకుంటే బెటర్ అనిపించింది ఇట్లాంటి డ్రెస్సులు. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, బట్ నన్ను ఈ కలరే ఆకర్షించింది. కావాలంటే దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అమెజాన్ లోనే తీసుకున్నాను. అండ్ అక్కడ కొన్ని ప్యాంట్స్ చూసానండి, ఎంత బాగున్నాయంటే ఇవి స్ట్రెచబుల్ గా ఉండి కొంచెం షైనీగా ఉన్నాయి అనమాట. కాకపోతే లెగ్గిన్స్ లాగా ఉన్నాయి. బట్ ఇప్పుడు సమ్మర్ లో ఏంటంటే లెగ్గిన్స్ లా కన్నా ఇట్లాంటి స్ట్రైట్ ప్యాంట్లు అయితే చాలా కంఫర్టబుల్ గా అనిపిస్తాయి. ఎస్పెషల్లీ ఈ మధ్య కాలంలో అన్ని ఇట్లాంటి స్ట్రైట్ ప్యాంట్లే వాడుతున్నాను, అసలు లెగ్గిన్లే వేసుకోవట్లేదు అనమాట. అవే కంఫర్టబుల్ గా ఉంటున్నాయి. అండ్ అలాగే ఎక్కడ చూసినా ఈ కార్డ్ సెట్స్ కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి. ప్యాంట్ అండ్ టాప్ ఒకే టైప్ లో వచ్చినవి, ఇవి కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి అనమాట. ఎక్కడ చూసినా ఇవి బాగా కనిపిస్తాయి. 1000 రూపీస్ అలాగా మంచి కాటన్ క్లాత్ తో ఉన్నాయి. ఇవైతే రిలయన్స్ ట్రెండ్స్ లో ఫస్ట్ అక్కడికి వెళ్ళాము. అక్కడి నుంచి వాల్యూ జోన్ కి వెళ్ళాము అనమాట. Value zone hyper market recent గా రిలీజ్ కాదు, ఓపెన్ అయ్యింది. వెళ్ళినప్పుడు కూడా నేను ఎలా ఉంది స్టోర్ అన్నది మీకు వీడియో షేర్ చేశాను కదా. సో అక్కడికి వెళ్ళిపోయాము. అక్కడ కూడా చాలా ఉంటాయి కదా, అంటే ఒక ఫ్లోర్ ఫ్లోర్ మొత్తము లేడీస్ కి సంబంధించిన చీరలు, డ్రెస్లు ఇవి అన్ని ఉంటాయి కదా. సో అందుకని అక్కడికి తీసుకుని వెళ్ళాను. వాల్యూ జోన్ కి ఇంతకు ముందు కూడా నేను ఒక 2-3 టైమ్స్ అయితే వచ్చానండి. మా ఇంటికి ఎవరు వచ్చినా ఇది ఓపెన్ అయిన దగ్గర నుంచి ఒకసారి వాల్యూ జోన్ కి వెళ్ళొద్దాం అని చెప్పి అలాగే వాల్యూ జోన్ కి వెళ్ళి ఒకసారి అంతా చూసి వస్తున్నాం అనమాట. అంటే జనరల్ గా కొత్తగా ఏదైనా మాల్ లాంటిది ఏమన్నా ఓపెన్ అయితే ఎలా ఉంది ఏంటి చూడాలనుకుంటాం కదా, కొన్నా కొనకపోయినా. సో అలా మా ఇంటికి ఎవరు వచ్చినా సరే వాల్యూ జోన్ కూడా తీసుకొస్తున్నాం అనమాట. సో అలా వాల్యూ జోన్కి వచ్చాము. అండ్ అక్కడ మనకి ఫ్లోర్ వైజ్ ఉంటాయి, కింద అంతా గ్రాసరీస్, స్టీల్ సామాన్లు ఇట్లాంటివన్నీ ఉంటాయి. పైకి వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్ లో అంతా లేడీస్ సెక్షన్ ఉంటది అనమాట. మొత్తం టాప్స్, డ్రెస్సెస్, శారీస్, చాలా ఆప్షన్స్ ఉంటాయి. జస్ట్ లైక్ డిమార్ట్ కానీ ఆప్షన్స్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తాయి అనమాట. సో అక్కడ మంచిగా షాపింగ్ చేసేసుకున్నాము. ఇంకా అక్కడ నుంచి కూడా బయలుదేరిపోయాం.
నాకు గాలి వస్తుంది, ఫుల్ గాలి వస్తుంది. సడన్ గా క్లైమేట్ అంతా మారిపోయి ఎండంతా పోయి ఫుల్ మబ్బు మబ్బు అయిపోయింది కదా. బాగుంది కదా హాయిగా. ఎండాకాలంలో ఇట్లా చల్లగాలి వచ్చి క్లైమేట్ చల్ల అయితే హాయిగా ఉంటుంది కదా బేటా. పడుతుంది ఇప్పుడు ఇంకా. మిట్ట మధ్యాహ్నం టైము 3 అవుతుంది. ఇప్పుడు ఇట్లుంది క్లైమేట్, 2:30, ఫుల్ గాలి వస్తుంది. ఆల్రెడీ చినుకులు పడుతున్నాయి అదనా. షాపింగ్ చేసినంత వరకు ఏమో ఉక్కపోసి ఫుల్ చెమటలు పట్టేసినాయి. ఇప్పుడేమో ఇంటికి వచ్చేసరికి ఏమో మొత్తం ఇట్లా క్లౌడీ క్లౌడీగా అయిపోయింది, ఫుల్ గాలి వస్తుంది. ఇంతలోనే పెద్ద వర్షం. ఓ ఎంత పెద్ద పడుతుంది వర్షం, మొత్తం కారిడార్ అంతా వాటర్ వచ్చినాయి మళ్ళీ. అరే స్కూల్ షూస్ లోపల పెట్టుకొని రా, తడిచిపోతాయి. తొక్కేకి మొత్తం వాటర్ ఉన్నాయి. సాకే అదేలే, మట్టి గ్రౌండ్ ఉంటే మరి మట్టి అవుతుంది, బురద అవుతుంది. చల్లగా గాలి వస్తుంది. పెట్టేసే అన్ని షూ ర్యాక్లు.
ఇంత పెద్ద వర్షం పడుతున్నప్పుడు ఇంట్లోంచి బయటికి కదలకుండా ఇంట్లోనే హ్యాపీగా ఏదో ఒకటి తినుకుంటూ ఆడుకోవడంలో ఉన్నంత ప్రశాంతత ఇంకెక్కడా లేదనిపిస్తుంది. సో ఇంకా పిల్లలు మేము అందరం కలిసి హ్యాపీగా క్యారమ్ బోర్డ్ ఆడుకుంటున్నాం అనమాట. ఎప్పుడు హౌసీ ఎక్కువ ఆడుతూ ఉంటాము, బట్ వీక్ డే అవడం వల్ల కొంతమందికి కాల్స్ వస్తున్నాయి, కొంతమంది మీటింగ్స్ లో ఉన్నారు, అట్లా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. సో మిగిలింది పిల్లలు మేమే కాబట్టి మేము ఇంకా కూర్చొని సరే అని క్యారమ్ బోర్డ్ ఆడుకుంటున్నాం. చాలా రోజులైంది క్యారమ్ బోర్డ్ ఆడి, సో మంచి మజా అనిపించింది అనమాట. చాలా రోజుల తర్వాత ఒక మంచి ఫ్యామిలీ టైం స్పెండ్ చేసాము అని అనిపించింది. ఒక డే మొత్తం హ్యాపీగా తిన్నాం, వండుకున్నాం, ఆడుకున్నాం, షాపింగ్ చేసాం, అన్ని చేసుకున్నాం ఒక రోజులో. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.